యోగాభ్యాసం లేనటువంటి వాడికి ఈ తలకాయలోంచి పడుతున్నటువంటి, బయటికి పడుతున్న పంచేంద్రియాల ద్వారా పడుతున్నటువంటి లైట్ కొంత ప్రజ్ఞ. ఈ లోపల దానికి వీడు బతికుండలేదు కనుక ఈ చుట్టూ ఉన్నటువంటి రింగు నుంచే లైట్ పడుతుంది. చుట్టూ ఉన్న రింగు నుంచి లైట్ పడితే ఎలా పడుతుంది? ఎక్కడైనా పడితే ఇలా లైట్ పడ్డది అనుకోండి, అలాగే పడుతుంది. కనుక ఇక్కడి నుంచి బయటికి పంచేంద్రియాల్లో పడుతున్నటువంటి వెలుతురు ఎలా పడుతుంది? మన చుట్టూ ఉన్నటువంటి బాహ్య ప్రపంచంగా పడుతుంది. దాని మీద పడుతుంది టార్చ్ లైట్ వేస్తే ఈ లైట్. కనుక మన కంటికి, చెవికి, ముక్కుకి, నాలికకి దీనికి కనిపించేటువంటి ప్రపంచం. టార్చ్ లైట్ వేస్తే అయోమయంగా ఏదో పడ్డది, లైట్ పడలే, వెలుతురు పడలే, వెలుతురుతో కొన్ని డిజైన్స్ ముగ్గులు పడ్డాయి. అందుకని ఎవడి ముగ్గులు వాడి ఉంటాయి. ఇలా పడుతుంది. ఇప్పుడు ఇక్కడి నుంచి ఇంకో వెలుగు పడుతుంది. ఈ వెలుగు ఇలా పడుతుంది. దానికి ఈ ఆవరణ భేదము లేదు. అంటే ఏమిటి? నేను నాకన్నా బయట అనే భేదం లేదు. దీనికి నేను అంటే శరీరం అని, దీనికన్నా బయట నేను మీరు, ఇంకేముందండి కథ కంచికి వెళ్ళింది అన్నారు. నేను మీరు, ఇక్కడ నేను మీరు అనేది ఏం లేదు ఈ హృదయంలోంచి వచ్చింది. కనుక ఇప్పుడు ఈ తాను అనేటువంటి చోటు నుంచి వచ్చిన లైట్కి ఈ మొత్తం ఎక్స్పోజ్ చేయాలి. ఇక్కడ మనకు చిక్కు వచ్చింది. ఏమిటి? ఇక్కడి నుంచేమో ఒక లైట్ పడుతుంది, ఇక్కడి నుంచేమో ఇంకో లైట్ పడుతుంది. చూసారా? కనుక మన దగ్గర ఒకే వెలుతురు రెండు దూరాల నుంచి వేరే వేరే పడుతుంది. మన మనస్సు ఇంద్రియాలతో పడుతున్నటువంటిదేమో ఒకటి, దాని వెనక మన హృదయంలోంచి మనంగా పడుతున్న వెలుతురు ఒకటి. ఇదేమో 100 క్యాండిల్ పవర్ అనుకోండి. ఇది ఎంత క్యాండిల్ పవరో ఎవరు చెప్పలేరు. దివి సూర్య సహస్రస్య భవేద్ యుగపదుత్థిత యదిభాహ సదృశీ సా స్యాత్ భాసస్తస్య మహాత్మనః. ఆకాశంలో మిట్ట మధ్యాహ్నం సూర్యుడు ఉంటే చూసా అన్నాడు. ఎవరిని? ధృతరాష్ట్రుని. వాడు చూడండి జోకు, సంజయుడు అడుగుతున్నాడు. వాడు వేదవ్యాసుడి యొక్క సెన్స్ ఆఫ్ హ్యూమర్ మనం జాగ్రత్త గమనిస్తే కానీ దొరకవాడు. మిగతా వాళ్ళ హాస్యంలాగా చౌకబారుగా మసాలా వాసన వేస్తూ యువతల దాకా వెల్లుల్లిపాయ వాసన వేస్తూ ఉండదు వాళ్ళ హాస్యం. మనం జాగ్రత్తగా చూసుకోవాలి. మంచి మంచి పిండి వంటలు ముక్కు బదలయ్యేటట్టుగా కోడిని కోస్తే వేసే వాసన, గర్మసాల వేస్తే వాసన, అట్లా వాసన అయ్యో లైట్గా ఉంటాయి. అలాగే వ్యాసుడు వేసినటువంటి వాడు చూడండి, మాట్లాడుతుంది సంజయుడు. ఎవరికి చెబుతున్నాడు భగవద్గీత? ధృతరాష్ట్రుడికి చెబుతున్నాడు. సంజయ వాచ ధృతరాష్ట్ర వాచ కదా ప్రారంభంలో. ఈ సంజయుడు ఏమంటున్నాడు? వాడు గుడ్డిముండ కొడుకుని పట్టుకుని మిట్ట మధ్యాహ్నం సూర్యుడు చూసా అంటున్నాడు. మనం అంటే కొంచెం ఒడి దగ్గర పెట్టుకుని చదువుకుంటూ ఉంటే అక్కడికి వచ్చేటికి మనకి నవ్వు వస్తుంది. లేదు మనం అంతా బ్రాహ్మీ స్థితిలోనే చదువుకుంటున్నాం కానీ అన్నీ ఒకలాగే ఉంటాయి. గీతాసు ఉపనిషత్సు అంటే వాడికి మనం పురుషోత్తమ ప్రాప్తి యోగం ఏ స్థితిలో చదువుకుంటున్నామో అర్జున విషాద యోగం కూడా అదే స్థితిలో చదువుకుంటున్నాం. పైగా మిట్ట మధ్యాహ్నం సూర్యుడు ఉంటాడు చూసా, అట్లాంటి వాళ్ళు 1000 మంది ఒక్క మాట 1000 మిట్ట మధ్యాహ్నాలు అయితే ఎట్లా ఉంటుంది? 10,000 మంది 10,000 మిట్ట మధ్యాహ్నాలు అయితే ఎట్లా ఉంటుంది? ఇమాజిన్ చేసావు కదా, అలా ఉంది విశ్వరూపం అన్నాడు. ఎవరిని పట్టుకుని? సో ఇప్పుడు ఇమాజిన్ అన్నాడు. ఏం వాడు వాడు బొంద ఇమాజిన్ చేస్తాడు, వాడు ఏం పుట్టుకుడు వాడు. కనుక వీడు ప్రశ్నిస్తే అంతే జరుగుతుంది. వీడెప్పుడు మామక నా వాళ్ళు బయట వాళ్ళు అంటూ ఉండేటువంటి వాడు. వీడు పాండవ అంటే వెలుతురుకు సంబంధించినటువంటి ఈ ఐదుగురిని ఫీడ్ చేస్తూ ఉంటాడు, పంచపాండవుల్ని. అది వీడు చేసేది. వాళ్ళకి వీళ్ళకి వచ్చినటువంటి యుద్ధం అంతాను. యుద్ధం అయితే మొత్తం అంతా 4 భాగాలు కనుక సృష్టి అంతా, అందులో ఒక భాగం మనం ఎరుగున్నటువంటి జగత్తు కనుక మిగతా 3 భాగాలు లోపల దాంట్లో మొత్తం ఇదంతా సంవత్సర పురుషుడితో తెలియజేయగా 12 పౌర్ణములు 12 అమావాస్యలు అనేటువంటి ఒక గాయత్రి మంత్రంతో సంవత్సరం తిరుగుతూ ఉండగా మనం ఎరుగున్న ప్రపంచం 4వ వంతు ఆరింటిని తీసేస్తే ఇంకెన్ని ఉంటాయి? కనుక 18 పర్వాల్లో 18 అధ్యాయాల్లో 18 రోజుల్లో యుద్ధం జరిగినట్లుగా 18 అక్షౌహిణుల మధ్యన యుద్ధం జరుగుతుంది.
కనుక ఎప్పుడన్నా మనం భారతాన్ని గురించి the code numbers అనేటువంటి టాపిక్ మనం ఒక 4-5 లెక్చర్స్ ఎప్పుడన్నా చెప్పుకుంటే మహాభారతం ఎలా చదువుకోవాలో, ఎలా విడిపోతుందో తెలుస్తుంది. లేకపోతే ఆ భీముడు ఆ పట్టరాని కోపంతో కురువృద్ధులు కురువృద్ధ బాంధవులు అనేకులు శ్రీరాగంలో పద్యం చదివేశాడు, బాగుంది అని తప్ప ఇంకేం తెలియదు. వాడి పద్యం కూడా వినిపించకుండా వీడు హార్మోని కొట్టాట బా అని. డ్రామాలో ఈ రెండే మనకి తెలిసేది. వాడు పద్యం ఎత్తక మునిపోయి ఉడుకు అని ఎత్తుతాడు. అప్పుడు వాడు పద్యం ఎత్తినా అర్థం మనం వినేది లేదు, పెట్టేది లేదు. ఈ రెండు తప్ప మనకి తెలిసేది. వాడు 2.5 శృతి, వీడు 7.5 శృతి, వినేవాడు 7 శృతిలో ఉంటుంది అనమాట. అంతేగాని మిగతా ఈ భారతం తెలియక అంతవరకే తెలుస్తుంది. ఎప్పుడన్నా తెలుసుకుందాం. ఏంటంటే ఇక్కడికి వచ్చేటికి యోగాభ్యాసం చేసేటప్పటికి ఏం తెలుస్తుంది? ఈ రెండింటికి మధ్యన భేదము దృశ్యము ద్రష్ట, అంటే చూడబడుతూ ఉన్న బాహ్య ప్రపంచం, చూస్తున్నవాడు అనేటువంటి అబద్ధాలు రెండు తేడా కనిపిస్తుంది. యోగాభ్యాసం పూర్తి అయ్యేటప్పటికి ఈ రెండింటి భేదం నశిస్తుంది. ఎందుచేత? దీని వెలుతురు ఎక్కువ కనుక ఈ వెలుతురు దీని మీద పడేటప్పుడు ఏమవుతుంది? ఆ వెలుతురు ఉండదు. చిన్న వెలుతురు మీద పెద్ద వెలుతురు పడితే ఏమవుతుందండి? ఇక్కడ లైట్ బల్బ్ పెట్టారు, 100 క్యాండిల్ పవర్, దాని మీద 10,000 క్యాండిల్ పవర్ లైట్ వేశారు. ఆ చిన్న క్యాండిల్ పవర్ బల్బులోంచి వస్తున్న లైట్ ఏమవుతుంది? దీంట్లో ఒక భాగంగా ఉంటుంది కానీ వేరే లైట్గా ఉండదు. అమ్మ బాగానే ఉంది యోగాభ్యాసం చేస్తే అనుకున్నాం. కానీ మన దగ్గర ఉన్నటువంటి చికాకు ఏమిటంటే ఈ చిన్న బల్బులో ఉన్నటువంటి లైట్ ఉందే పెద్ద పెద్ద రంగు లైట్, అంచేత ఇది ఎంత ఎంత పవర్ఫుల్గా కొట్టినా కానీ ఇది ఆమదం దీపం, ఇది టెక్నికలరు మల్టీ కలర్ ఆయన. రంగు దీపం మీద ఎంత పడ్డా కలుస్తుందా? ఏమిటి దీనికి ఉన్న రంగులు? మనస్సు, పంచేంద్రియములు, శరీరానికి ఉన్న పంచభూతములు, మనకు కావలసిన రుచులు, మనకున్న అభ్యాసములు, పూర్వవాసనలు కదా. కనుక ఇది దాని మీద పడుతున్నప్పుడు ఏం